Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఎలక్షన్ కమిషన్ tdp అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చారని చెప్పేసి ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. మరి అరెస్ట్ చేస్తారని కూడా కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. ఇదంతా కూడా వాస్తవం?
యా, అరెస్టు వరకు వెళ్ళే పరిస్థితి ఏం లేదు. యాక్చువల్గా నోటీస్ ఎందుకు ఇచ్చిందంటే, వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ళ అప్పిరెడ్డి మరికొంతమంది కలిసి సిఈఓ అంటే election commission chief officer Mukesh Kumar Meena దగ్గరికి వెళ్ళి ఒక కంప్లైంట్ చేశారు. అదేంటంటే, తెలుగుదేశం సోషల్ మీడియా వింగ్ ఏదైతే ఉందో, ఐటీడీపీ కావచ్చు, ఇక్కడ జైటీడీపీ, రకరకాల పేర్లతో తెలుగుదేశం సోషల్ మీడియా పనిచేస్తుంది. వాళ్ళు జగన్ మీద వ్యక్తిగతంగా దుర్భాషలాడుతూ పోస్టులు పెడుతున్నారని కంప్లైంట్ ఇచ్చారు. కొన్ని లింకులు కూడా వాళ్ళకి ఇచ్చారు. అంటే ఎక్స్లో పెడుతున్నారు, ఫేస్బుక్లో పెడుతున్నారు, తర్వాత యూట్యూబ్లో పెడుతున్నారు, ఇవన్నీ కూడా లింకులు ఇచ్చారు. ఆ లింకులో ఒక లింక్ను మాత్రం ఐడెంటిఫై చేసింది ఎలక్షన్ కమిషన్. చేసి ఆ లింకుతో పాటు చంద్రబాబుకి ఒక నోటీస్ ఇచ్చింది. 24 గంటల టైం లోపల ఈ లింక్ను కానీ తొలగించకపోతే మీ మీద మేము చర్యలు తీసుకుంటాము, కేసు పెడతాము అని చెప్పి ఆయనకి నోటీస్ ఇచ్చింది. అయితే ఆ నోటీస్ అందిన వెంటనే ఆ లింకు తీసేశారు. నేను కూడా చెక్ చేశాను, ఆ లింక్ లేదు, ఇప్పుడు డిలీట్ చేసేసారు. ఇది బేసిక్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మనకు తెలియదేం కాదు, కొత్త ఏం కాదు. ఎందుకంటే వైసీపీ tdp మధ్య సోషల్ మీడియా వార్ అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. అది ఎవరి క్రియేటివిటీ, ఎవరి సామర్థ్యాన్ని బట్టి చేస్తూనే ఉంటారు. ఇద్దరూ చేస్తారు. ఇద్దరిలో మనం ఒకరిది తప్పు ఒకరిది కరెక్ట్ అని అనే పరిస్థితి లేదు. ఇద్దరూ అటు ఇటు డిగ్రీస్లో తేడా తప్ప ఎసెన్స్లో ఏమీ తేడా లేదు ఇద్దరికి. ఇద్దరూ అదే చేస్తుంటారు. వైసీపీ ఏమి వీళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు తెలుగుదేశం వాళ్ళు అనేది మేము లేదు. వీళ్ళు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఈరోజు ఈనాడులో చూస్తే కనీసం 4-5 వార్తలు, మొత్తం మెయిన్ వార్తలంతా ఇవే. అంటే వైసీపీ ఎట్లా ఉల్లంఘిస్తూ ఉంది ఎలక్షన్ కోడ్ అనేది ఇది ఇంక రోజు ఉంటాయి అన్నమాట. రోజు నీకు 1-2 ఫుల్ పేజీలో వైసీపీ ఎలా ఉల్లంఘిస్తుందని తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం ఎలా ఉల్లంఘిస్తుందని వైసీపీ మీడియా, ఈ రెండు ఉంటాయి. దీంతోపాటు కంప్లైంట్లు కూడా విపరీతంగా పెరుగుతాయి. అసలు నాకు తెలిసి ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన సిబ్బంది కూడా సరిపోరు వీళ్ళ కంప్లైంట్లు తీసుకొని దాన్ని తొలగించాలంటే. కాబట్టి వాళ్ళ మెయిన్ వాటిని, నోటీసులు వచ్చిన వాటిని, అందులో మెయిన్గా ఉన్న వాటిని కొన్నిటిని సెలెక్ట్ చేసుకుని ఇస్తారు. ఒక్కోసారి ర్యాండమ్గా నువ్వు 1000 కంప్లైంట్లు ఇస్తే ఎన్నెన్ని చేస్తారు వాళ్ళు. సో ర్యాండమ్గా ఒకటి సెలెక్ట్ చేసుకుని దీన్ని డిలీట్ చేయండి అని చెప్తారు. సో ఇది బేసిక్గా జరిగేది. సో యాక్చువల్గా ఏంటంటే వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళే ఎక్కువ ఉల్లంఘనకు పాల్పడుతుంటారు. ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళు ఎక్కువ ఉల్లంఘనలకు పాల్పడతారు. అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎక్కడ చూసినా పసుపుమయం ఉండేది మనకి, ఎక్కడ ప్రతిదానికి పసుపు ఉండేది. ఆ చిన్న బ్యాగుల దగ్గర నుంచి చెప్పుల దగ్గర నుంచి అన్నింటిలో పసుపు రంగే ఉండేది. వైసీపీ వచ్చినాక వాళ్ళ కలర్స్ గ్రీను బ్లూ అవే ఉన్నాయి ఎక్కడ చూసినా. అట్లాగే అప్పుడేమో చంద్రబాబు ఫోటో ఉంటే ఇప్పుడు జగన్ ఫోటో ఉంటుంది. కాకపోతే జగన్ ఎక్కువ పథకాలు అమలు చేస్తున్నాడు కాబట్టి ఎక్కువ ఫోటోలు వెళ్తున్నాయని చెప్తున్నారు. అంటే ఏ స్థాయిలో ఉన్నాయంటే మామూలుగా గోరుముద్ద పథకం కావచ్చు, విద్యా దీవెన, చివరికి కోడిగుడ్డు మీద కూడా జగన్ ముద్ర స్టాంప్ ఉంది. తర్వాత వాళ్ళకి ఇచ్చే బ్యాగులు, ట్యాబులు, చివరికి అక్కడ ఏదైనా బెంచీలు వేస్తే బెంచీలు, అట్లా అన్నిటి మీద జగన్ ఫోటో. చివరికి డెత్ సర్టిఫికేట్ మీద కూడా అది ఉందని మొన్న జయప్రకాష్ నారాయణ కూడా ఆవేదన వ్యక్తం చేశాడు. డెత్ సర్టిఫికేట్ మీద కూడా జగన్ ఫోటో ఎందుకు అనేసి.
ఓకే.
కనీసం ఆ చనిపోయిన వాళ్ళ ఫోటో పెట్టినా దాంట్లో బాగానే ఉంటుంది డెత్ సర్టిఫికేట్లో. దానివల్ల జగన్ ఫోటోలు ఎందుకు పెట్టడం అంటే ఒక మేనియాలాగా, ఒక పిచ్చిలాగా ప్రతి ఒక్కరు ఫోటోలు పెట్టడం. దీని మీద కోర్టులు కూడా గతంలో అనేక సార్లు కోర్టులో కూడా వెళ్ళినాయి. కోర్టులు కూడా రంగులు తీసామనింది. చాలా చోట్ల రంగులు తీశారు కానీ అన్ని చోట్ల తీయలేదు. తీయకపోతే ఎన్నిసార్లు కోర్టులు చెప్తుంది, ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చి ఏం చేస్తుంది? అందువల్ల ఏంటంటే సచివాలయాల దగ్గర నుంచి ప్రతిదానికి ఈ రంగులే ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వ అధికారులు కూడా తెలుగుదేశానికి సంబంధించిన హోర్డింగ్స్, ఫ్లెక్సీలు అవి తొలగిస్తున్నారు తప్ప వైసీపీ తొలగించట్లేదని తెలుగుదేశం ఆరోపిస్తుంది. అందులో కొంత వాస్తవం కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి అధికారులు ఎంత లేదన్నా ఇప్పుడు కమిషన్ అండర్లో పనిచేయాలి. కానీ కమిషన్ చెప్పినట్టే అందరూ అధికారులు వినరు. ఎందుకంటే చాలామంది అధికారులు వైసీపీకి లాయల్గా ఉంటారు, మళ్ళీ ప్రభుత్వం వస్తుందని నమ్ముతూ ఉండొచ్చు. అందుకని వైసీపీకి అనుకూలంగానే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. సో వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ప్రతి చోటికి పోయి వీళ్ళు తీసారా లేదని చెక్ చేసే మెకానిజం ఏమి లేవు కదా. సో ఆ ప్రాబ్లం ఉంటుంది. అందుకనే ఎక్కువగా తెలుగుదేశం వాళ్ళు వాపోతుంటారు. అందుకనే మన జగన్ ఇటువంటివి చేస్తాడనే చంద్రబాబు బీజేపీతో కలిసింది. కానీ మొన్న మోడీ సభ చూసిన తర్వాత మోడీ జగన్ కంట్రోల్ చేస్తాడు అనే నమ్మకం అయితే ఎవరికీ లేదు. ఎందుకంటే మోడీ లోపాయికారిగా జగన్తోనే ఉన్నాడు ఇప్పటికి కూడా. ఎందుకంటే రాజ్యసభలో జగన్కి 11 మంది సభ్యులు ఉన్నారు. మోడీకి రాజ్యసభ సభ్యులు అవసరం పెద్దగా లేకపోయినా కొన్నిసార్లు అవసరం పడే అవకాశం ఉంది కాబట్టి ఇదిగా ఉన్నాడు. రెండోది ఏంటంటే రేపు జగన్కి ఏ 10ో 12ో వరస్ట్ అంటే వచ్చినా కూడా ఎంపీ సీట్లు అవి కూడా తమ ఖాతాలో పడాలని మోడీ అనుకుంటున్నాడు. ఎందుకంటే ఈసారి మోడీ కానీ బీజేపీకి ఉన్న ప్లాన్ ఏంటంటే కంప్లీట్గా రాజ్యాంగంలోనే అనేక విషయాలను మార్చేయాలనేది వాళ్ళ ప్లాను. అంటే సెక్యులర్ అనే పదం తీసేయాలి, సోషలిజం అనేది ఎక్కడ కనబడకూడదు స్పిరిట్లో, అట్లాగే రాష్ట్రాలకు సంబంధించిన హక్కులు అని తొలగించాలి, అట్లాగే ఇంకా వాళ్ళకి రకరకాల హెడన్ అజెండాలు ఉన్నాయి. అవన్నిటినీ చేయాలంటే వాళ్ళకి అబ్సల్యూట్ మెజార్టీ రాష్ట్రాల్లో కానీ పార్లమెంట్ రెండు సభల్లో కానీ కావాలి. అందుకని వాళ్ళు మ్యాక్సిమం సీట్లను ఎలా పొందాలని, ఎందుకంటే మన సౌత్ ఇండియాలో అంటే ఇటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, పుదుచ్చేరి ఈ 5 రాష్ట్రాల్లో కూడా 130 సీట్లు ఉంటే వాళ్ళకి ఇప్పటి వరకు ఉండేది ఏంటంటే ఓన్లీ 29 సీట్స్ ఉన్నాయి. 25 కర్ణాటక, 4 తెలంగాణ. కాబట్టి ఇది వాళ్ళకి సరిపోదు ఈ సంఖ్య. కనీసం 50 నుంచి 70 వరకు వాళ్ళు ఈసారి కోరుకుంటున్నారు. మనకి తమిళనాడులో, కేరళలో వచ్చే ఛాన్సులు లేవు, పుదుచ్చేరిలో కూడా లేదు. ఓన్లీ ఉన్నది ఏంది వాళ్ళకి తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ మూడిట్లో కలిపి 50-60 రావడం అనేది అంత ఈజీ కాదు. సో అందుకని వాళ్ళు ఈ ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ అక్కడ జగన్కి వచ్చినా కూటమికి వచ్చినా మన అకౌంట్లోనే 25 ఉండాలి, అక్కడే 25 వచ్చేస్తాయి కాబట్టి ఇక్కడ ఒక 5-6 వచ్చినా 25 అవుతుంది. మన కర్ణాటకలో ఒక 20-25 సంపాదించుకోవచ్చు అన్న ఒక, అంటే వరస్ట్ అంటే 40 నుంచి 50 సౌత్ ఇండియాలో అన్న టార్గెట్ వాళ్ళు పెట్టుకున్నారు. సో అందుకని రెండోది ఏంటంటే జగన్ ఈ 5 ఏళ్లలో కూడా నమ్మకమైన మిత్రుడుగా ఉన్నాడు. చంద్రబాబు కంటే కూడా జగన్ డిపెండబుల్ అనేది వాళ్ళకున్న అండర్స్టాండింగ్. చంద్రబాబు ఏంటంటే పొత్తులు పెట్టుకోవడం, మళ్ళీ వెనక్కి రావడం, మళ్ళీ వేరే వాళ్ళతో కలవడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇతను డిపెండబుల్ కాదు అనేది ఉంది. అట్ the same time ఆయన వచ్చాడు కాబట్టి మేము పెట్టుకున్నామని మొన్న ఎవరు మన అమిత్ షా ఓపెన్గానే ఇండియా టుడే ఎన్క్లేవ్లో మీటింగ్లో ఆయన అడిగినప్పుడు మిమ్మల్ని మీ మీ ప్రధానమంత్రిని టెర్రరిస్ట్ అని చంద్రబాబు అంటే అతనితో మళ్ళీ ఎలా పొత్తు పెట్టుకున్నారంటే ఆయనయే వెళ్ళిపోయాడు, టెర్రరిస్ట్ అన్నాడా లేదనేది నాకు తెలియదు, అని ఉండొచ్చు, బట్ ఆయనయ్యే అప్పుడు వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇప్పుడు తన తెలుసుకున్నాడు, తెలుసుకొని మళ్ళీ తిరిగి వచ్చాడు, తిరిగి వచ్చినాక మేము చేర్చుకున్నాము అని అన్నాడు ఆయన. సో అంటే చంద్రబాబే వెళ్ళాడు అనేది వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. అంటే వాళ్ళు చంద్రబాబు కోసం ట్రైలర్, చంద్రబాబు వెళ్ళాడు కాబట్టి వాళ్ళు చేర్చుకున్నారు, అంత మాత్రాన చంద్రబాబు కోసం జగన్ వదులుకోవాలనేది వాళ్ళకి లేదు. సో ఈ యాంగిల్లో చూసుకున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా ఎట్లా పనిచేస్తుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మధ్య మీకు వచ్చిందో లేదో అందరికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డిఫరెంట్ మినిస్ట్రీల నుంచి మనకి మెసేజ్లు వస్తున్నాయి.
అవును,
సో అవి పంపించడానికి మామూలుగా అయితే కోడ్ వచ్చినాక పంపించకూడదు. అవి అదే వేరే ప్రభుత్వం చేస్తే ఒప్పుకుంటారా? ఇదే జగను ఇక్కడ రేవంత్ రెడ్డి ఇలాగా నా ప్రభుత్వంలో ఈ నేను ఇప్పుడు ప్రజావాణి ఎలా ఉందో చెప్పండి అని పంపిస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. అదే సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తే ఒప్పుకుంటున్నారు. నాకు నిన్న కూడా వచ్చింది టూరిజంది, టూరిజం పలానా దాని మీద మీరు మీ అభిప్రాయం చెప్పండి అని.
వాట్సాప్లో కూడా వచ్చి.
ఇదేంటంటే ప్లాన్డ్గా తాము చేసిన గొప్పలు చెప్పుకోవడమే. మా గొప్పలు చెప్పుకోవద్దనే కదా ఇప్పుడు అంటుంది అది. అంటే ఇక్కడ ఏమైందంటే ఎలక్షన్ కమిషనర్లను నియమించే కమిటీ ఎవరి చేతిలో ఉంది? మోడీ చేతిలో ఉంది. మోడీ ఒక మినిస్టరు, తర్వాత ప్రతిపక్ష నేత పార్లమెంట్లో ప్రతిపక్ష నేత అధీర్ రంజన్. సో ప్రతిపక్ష నేత ఆయన ఏం చేసుకోలేడు, మెజార్టీ వీళ్ళిద్దరే కదా. సో వీళ్ళిద్దరు ఓటేస్తే ఎవరినంటే వాళ్ళు నియమించేయచ్చు. అలాగా ముగ్గురిని వీళ్ళే నియమించుకున్నారు, అంటే మోడీనే ముగ్గురిని నియమించుకున్నారు కాబట్టి ఇంకో వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. సో ఈ సెలక్షన్ ప్రతి వ్యవస్థని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి చంద్రబాబు నోటీసులు ఇంకొక నోటీసులు ఇవ్వడం అనేది పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది ఎవరిని పెట్టాలనుకుంటే వాళ్ళకి నోటీసులు ఇస్తుంటారు. బట్ ఈ పర్టికులర్ కేసులో మాత్రం చంద్రబాబును ఇబ్బంది పెట్టాలని ఎలక్షన్ కమిషన్ ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఒక నోటీస్ ఇచ్చారు, డిలీట్ చేయమన్నారు, డిలీట్ చేశారు, అంతే.
Okay sir, thank you so much.